ఇటీవల సినీ, ఇతర రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు కన్నుమూస్తున్నారు. హార్ట్అటాక్, అనారోగ్య సమస్యలు, రోడ్డు ప్రమాదాలు, క్యాన్సర్, ఇతర కారణాల వల్ల సెలబ్రిటీలు కన్నుమూయడంతో వారి కుటుంబ సభ్యులే కాదు, అభిమానులు సైతం దుఃఖ సాగరంలో మునిగిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా సంగీత ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన మైకేల్ జాక్సన్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. కోట్లలో ఆయనకు అభిమానులు ఉన్నారు. మైకేల్ జాక్సన్ మాత్రమే కాదు, ఆయన సోదరులు కూడా సంగీత ప్రపంచంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పాప్ సింగర్ మైకేల్ జాక్సన్ సోదరుడు కన్నుమూశారు. ఈ వార్త విన్న సంగీత ప్రియులు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. దివంగత పాప్ స్టార్ మైకేల్ జాక్సన్ కుటుంబంలో విషాద ఘటన చోటు చేసుకుంది. మైకేల్ జాక్సన్ సోదరుడు టిటో జాక్సన్ 70 ఏళ్ల వయసులో కన్నుమూశారు. అక్కడ మీడియా కథనాల ప్రకారం టిటో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు హఠాత్తుగా గుండెపోటుకు గురయ్యారు. ఆసుపత్రికి తీసుకువెళ్తున్న సమయంలోనే మార్గమధ్యంలో తుది శ్వాస విడిచారు. టిటో జాక్సన్ మృతికి సంబంధించిన సమాచారం ఆయన కుమారులు సోషల్ మీడియాతో పంచుకున్నారు. తమ తండ్రి మరణంపై మా ప్రియమైన తండ్రి, rock and roll hall of famer Tito Jackson మాతో ఉండరన్న విషయం బరువెక్కిన హృదయాలతో ప్రకటిస్తున్నాం. మా అభివృద్ధి కోసం ఆయన ఎంతో శ్రమించారు. ఆయన లేని లోటు ఎప్పటికీ తీర్చలేందంటూ సోషల్ మీడియాలో పోస్టు చేశారు కుమారులు. ప్రముఖ పాప్ స్టార్ మైకేల్ జాక్సన్ సోదరుడు టిటో జాక్సన్ అభిమానులు ఆయనకు కోచ్ టిటో, పొప్పాటిగా పిలుచుకుంటారు. మైకేల్ జాక్సన్ కెరీర్ బిగినింగ్లో టిటో జాక్సన్ ఎంతో సహాయంగా ఉండేవారు. మైకేల్ జాక్సన్ లాగా ఆయన కూడా సంగీత ప్రపంచంలో ఫేమస్ టిటో గిటార్ వాయించడంలో గొప్ప నైపుణ్యం సంపాదించారు. 2016లో తన మొదటి సోలో ఆల్బమ్ టిటో టైమ్ని విడుదల చేసి మంచి పాపులారిటీ సంపాదించారు. తన అద్భుతమైన గానం, నృత్య ప్రదర్శనతో ఆకర్షించేవారు. ఆయన మరణంపై అభిమానులు, సంగీత ప్రియులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.